కర్నూలు జిల్లా పవిత్ర పుణ్యక్షేత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రం మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి గురు వైభోత్సవాల్లో పాల్గొని శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకునేందుకు మంత్రి నారా లోకేష్ వచ్చారు వీరికి శ్రీ మఠం అధికారులు ఆలయ మర్యాదలతో పూలమాలలు వేసి మంగళ వాయిద్యాలతో స్వాగతం పలికారు వీరి ముందుగా గ్రామ దేవత మంచాల మనం దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు అనంతరం రాఘవేంద్ర స్వామి మూల బృందావనం దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు స్వామి పట్టాభిషేకం వేడుకలో భాగంగా పీఠాధిపతి సుభదేంద్ర తీర్థ స్వామిజీ మంత్రి నారా లోకేష్ కు శాలువతో సన్మానించి ఫల మంత్రాక్షింతలు పరిమళ ప్రసాదం అందజేసి స్వామి మేమోంటూ అందజేసి ఆశీర్వదించారు Gracias. విద్యాపతి శ్రీ శ్రీ సుబీత స్వామిక్మేషన్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ అండ్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఇన్ ది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సోషల్ సర్వీస్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఆర్ బ్రేచింగ్ ఇన్ అప్రిసియేషన్ ఆఫ్ ప్రఫండిటీ ఆఫ్ దిస్ డివోషన్ ఫర్ గాడ్ అండ్ గురు నారాయణ స్మరణ はいハハ。<laughs>